అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవ సందర్భంగా అనకాపల్లిలో రింగ్ రోడ్ జంక్షన్ నుంచి నాలుగు రోడ్ల జంక్షన్ వరకు యాంటీ డ్రగ్స్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ పటాన్ శెట్టి రవి సుభాష్, జిల్లా ఎస్పీ కెవి మురళీకృష్ణ పాల్గొని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవ సందర్భంగా అనకాపల్లి ఈ ర్యాలీ పోలీసుల సహకారంతో నిర్వహించామని అన్నారు. ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్గా వంగలపూడి అనిత ఆధ్వర్యంలో డ్రగ్స్ నిర్మూలనకై వంద రోజుల రాకెట్ ప్లాన్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. డ్రగ్స్ నిర్మూలన ధ్యేయంగా పోలీస్ డిపార్ట్మెంట్ కళాశాలలకు, పాఠశాలలకు వెళ్లి విద్యార్థులకు, గ్రామాలకు వెళ్లి ప్రజలకు పట్టణాల్లో ర్యాలీ ద్వారా అవగాహన కల్పిస్తున్నారని జిల్లా కలెక్టర్ అన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కెవి మురళీకృష్ణ మాట్లాడుతూ డ్రగ్స్ నిర్మూలన ధ్యేయంగా జిల్లా వ్యాప్తంగా ర్యాలీలు, సెమినార్లు ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. గంజాయి డ్రగ్స్ నిర్మూలనకై జిల్లా వ్యాప్తంగా నాలుగు చెక్పోస్టులు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గంజాయి రవాణా అవుతున్న ప్రధాన దారులను గుర్తించి పదకొండు వెహికల్ సిట్టింగ్ పాయింట్లను ఏర్పాటు చేయడం చేయడం జరిగిందన్నారు. ఈ రోజు జరుగుతున్న ర్యాలీకి సహకరించిన విద్యార్థిని విద్యార్థులకు, కళాశాల ఉపాధ్యాయులకు, మేనేజ్మెంట్కు, ముఖ్య అతిథులుగా పాల్గొన్న కలెక్టర్కి, అన్ని శాఖల అధికారులకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ విజయ్ భాస్కర్, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
Say yes to life, no to drugs. Say yes to life, no to drugs. Say yes to life. Say yes to life, no to drugs. Say yes to life, no to drugs. తరిమి కొడదాం, తరిమి కొడదాం, డ్రగ్స్ భూతాన్ని తరిమి కొడదాం. తరిమి కొడదాం, తరిమి కొడదాం, డ్రగ్స్ భూతాన్ని తరిమి కొడదాం. తరిమి కొడదాం, తరిమి కొడదాం, డ్రగ్స్ భూతాన్ని తరిమి కొడదాం. తరిమి కొడదాం, డ్రగ్స్ భూతాన్ని తరిమి కొడదాం.
అందరికీ నమస్కారం. ఇక్కడ బ్లాక్ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పాలి, మన దేశంలో ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగ అవగాహన కల్పిస్తాము. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మక మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని.
ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాము. అంతే, thank you.
International Day Against Drug Abuse ఈ సందర్భంగా మనము అనకాపల్లి జిల్లాలో ఒక ర్యాలీ ఏర్పాటు చేస్తున్నాము. బేసికలీ మన పోలీస్ డిపార్ట్మెంటు, అదేవిధంగా మనకి గౌరవనీయులైన మన హోమ్ మినిస్టర్ ఈ జిల్లా నుంచినే ఉన్నారు. ఆమె చెప్పే, మేడం చెప్పే మాటలు కూడా మనం ఎలా drug abuse and drug illicit liquor ఈ ఎలా కంట్రోల్ చేయాలి, దాని మీద ఒక హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా తయారు చేయడం అయింది. ఈ యాక్షన్ ప్లాన్లో మీ అందరికీ తెలుసు, ఒకవేళ ఒకవైపు ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీ ఎంత అవసరం ఉంది, అంతనే మనకి ఎడ్యుకేషన్ కూడా చాలా అవసరం ఉంది. మీ అందరికీ తెలుసు కి ఎడ్యుకేషన్ వేరే వేరే మనము రకాలుగా చేస్తాము. ఒకటి అంటే maximum awareness in schools and colleges, ఎక్కడ మేము మన పోలీస్ డిపార్ట్మెంట్, పోలీస్ సిబ్బంది వెళ్ళి డిఫరెంట్ డిఫరెంట్ సెషన్స్ తీసుకుంటారు. అదేవిధంగా మనకి కొన్ని ర్యాలీసు, కొన్ని పబ్లిక్ విలేజెస్ లేదంటే కొన్ని హ్యాబిటేషన్స్లో ఒక చిన్న చిన్న క్యాంప్స్ పెట్టేసి అక్కడ కూడా ఫీల్డ్ లెవెల్ అవేర్నెస్ తయారు చేస్తాము. ఈ అన్ని అవేర్నెస్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఎంత మనకి ఎన్ఫోర్స్మెంట్ అంటే ఎవరు తప్పులు చేస్తారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం ఎంత ఇంపార్టెంటో అంతనే ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. సో దానికోసమే దాని భాగంగానే ఈరోజు ఈ ర్యాలీ పెట్టడం జరిగింది. ఈ ర్యాలీ పెట్టేందుకు నేను మన జిల్లా ఎస్పీ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా మంచిగా ఈ ర్యాలీ ఆయోజన చేయడం జరిగింది. అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి ఒక రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మీరు కూడా మీ మీడియా తరఫున మన ఈ సందేశాన్ని ప్రతి గ్రామాల్లో, ప్రతి ఒక మారుమూల గ్రామాల వరకు, ప్రతి స్కూలు, కాలేజు అన్ని చోట ఈ మెసేజ్ని తీసుకువెళ్ళాలి. మనము మనము ఈ fight against drugs and fight against drug abuse and illicit liquor ఇది ఒక కంటిన్యూస్ మనము మెయింటైన్ చేయాలి. అండ్ అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి మనము ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్ యాక్టివిటీలో చాలా సపోర్ట్ చేయాలి అని మీ మీడియా మిత్రులకి కూడా కోరుతున్నాను. సో మరొకసారి జిల్లా పోలీస్ అడ్మినిస్ట్రేషన్కి ఇంత మంచి ఒక కార్యక్రమం ఆయోజన చేసేందుకు మరొకసారి ధన్యవాదాలు తెలిపిస్తున్నాను. మీడియా మిత్రులకి కూడా ఇక్కడ వచ్చేందుకు ధన్యవాదాలు తెలిపిస్తున్నాను. ధన్యవాదాలు.
International Day Against Drug Abuse and Illicit ట్రాఫికింగ్కి సంబంధించి జిల్లా వ్యాప్తంగా ర్యాలీస్, సెమినార్స్ లాంటి వాటితో పాటు ఫ్లాష్ మాబ్ ప్రోగ్రామ్స్ని కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రామ్కి వచ్చినటువంటి వివిధ డిపార్ట్మెంట్స్కి సంబంధించి, అలాగే విచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్ వారికి ప్రధానమైనటువంటి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడికి ఈ ర్యాలీలో, ఇలాంటి ర్యాలీస్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి విద్యార్థులకి, అలాంటి విద్యార్థి ని తీసుకొచ్చిన దానిలో సహకరించినటువంటి ఉపాధ్యాయులు మరి యొక్క యాజమాన్యాలకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. సో ఈ ర్యాలీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జిల్లా వ్యాప్తంగా, సబ్ డివిజన్ వ్యాప్తంగా కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలను అనుసరించి మరియు గౌరవ హోంమంత్రి గారి ఆదేశాలను అనుసరించి మనం ఒక hundred days action plan against ganja and other drugs కోసం తయారు చేసుకోవడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసేటటువంటి చెక్ పోస్టులు, అంటే ఎన్ఫోర్స్మెంట్ ఏదైతే దానిలో భాగంగా ఉందో దానికి సంబంధించి ఒక నాలుగు పర్మనెంట్ చెక్ పోస్టులని ఏర్పాటు చేసుకున్నాము. ఈ ఏవైతే ప్రధానమైనటువంటి రవాణా మార్గాలు ఉన్నాయో అవి గుర్తించి వాటితో పాటు ఒక eleven dynamic vehicle checking points అని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ చెక్ పోస్టులన్నింటినీ కూడా మన పోలీస్ కంట్రోల్ రూమ్తో అనుసంధానం చేసుకుని అక్కడి నుంచే మానిటర్ చేయడం జరుగుతుంది. సో దీనిలో దీనిలో భాగంగానే ఎవరైతే మనకి రిపీటెడ్గా అఫెండర్స్గా గాంజా కానీ అదర్ డ్రగ్స్లో కానీ ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించడం, వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టడం, వాటికి సంబంధించి వాళ్ళకి సంబంధించి చట్ట ప్రకారం పీడీ యాక్ట్ కానీ పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ ద్వారా కానీ వాళ్ళ మీద ప్రత్యేకంగా ప్రొవిజన్స్ అనేటటువంటి ఎనాక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే కొంతమంది మీద సస్పెక్ట్ షీట్స్ షీట్స్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది. సో అలాగే దీనిలో భాగంగానే ఎవరైతే రిపీటెడ్గా ఇన్వాల్వ్ అయినారో అక్రమంగా ధనార్జన ఈ డ్రగ్స్ అమ్మడం కానీ గాంజా అమ్మడం కానీ చేయడం దాని ద్వారా చేసి ఉంటే వాటిని కూడా సీజ్ చేసే విధంగా చట్ట ప్రకారమైనటువంటి ప్రొవిజన్స్ ఉన్నాయి. వాటిని కూడా ఇన్వోక్ చేయడం జరుగుతుంది అనేటటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో ముఖ్యంగా ఈ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ అరెస్ట్గా ఉన్న అరెస్ట్ చేయాల్సినటువంటి వాళ్ళని అరెస్ట్ చేయడంతో పాటు ఇంకా మిగిలినటువంటి వాళ్ళందరినీ కూడా ఈ ప్రీ ప్రీవియస్గా ఉన్న వాళ్ళందరి మీద కూడా ప్రత్యేకమైన నిఘా పెట్టడంతో పాటు ఎన్ఫోర్స్మెంట్ని ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ని చేస్తూనే ఎడ్యుకేషన్ అవేర్నెస్కి సంబంధించినటువంటి యాక్టివిటీస్లో భాగంగా ఇలాంటి ర్యాలీస్ని వాటిని కూడా ఆర్గనైజ్ చేయడం, మన ఎన్కార్డ్ మీటింగ్స్ ఎప్పటికప్పుడు గౌరవ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఆర్గనైజ్ చేయబడుతున్నాయి. వాటిలో భాగంగానే ఒక అరవై మూడు మనకి విలేజ్ లెవెల్ కమిటీస్, పదహారు మండల్ లెవెల్ కమిటీస్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటి ద్వారా కూడా ప్రజల్లో చైతన్యాన్ని కలిగించడం, డ్రగ్స్కి వ్యతిరేకంగా ఉద్యమించే విధంగా వాళ్ళని తీర్చిదిద్దడం అనేటటువంటిది ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంది. దీనిలో భాగంగా మరింత ఆర్గనైజ్డ్గా ముందుకెళ్లే విధంగా ఒక హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ తీసుకొని వీల్స్ అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కూడా మనం మన జిల్లాలో స్టార్ట్ చేయడం జరిగింది. దాని ప్రకారం వివిధ కాలేజీలకి అవేర్నెస్ని కల్పించే విధంగా వీడియోస్ అన్నింటిని కూడా తయారు చేసుకొని వాటి ద్వారా కూడా ప్రచారాన్ని తెలియజే కలిగిస్తున్నాము. సో ముఖ్యంగా ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ యొక్క చైతన్యాన్ని తీసుకొచ్చి చైతన్యపరిచేటటువంటి కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావాలని, ఈ యొక్క మెసేజ్ అగేనెస్ట్ డ్రగ్స్ ఏదైతే ఉందో, say no to drugs and say life అన్న దాని మీద ఏదైతే ఉందో, సే ఎస్ టు లైఫ్ అనే స్లోగన్స్ అవి అట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నింటిని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా, ప్రజల్లో అవగాహన పెంచే విధంగా, డ్రగ్స్ కి వ్యతిరేకంగా పెద్ద స్థాయిలో ఉద్యమించే విధంగా మీరందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. Thank you.